అన్నాడంట. సరే అని ఉల్కాముఖుడనే ఒక రాజు ఉండేవారు. ఆ యొక్క ఉల్కాముఖుడనే రాజు చాలా మంచివాడు. ఆ యొక్క ఉల్కాముఖుడనే రాజు రోజు రాజ్యంలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బోయ బ్రాహ్మణులకు దానాలు ధర్మాలు చేస్తూ ఉండేవాడు. అదేవిధంగా ఆ యొక్క రాజ్యంలో ప్రజలకు కూడా ఎంతో ధనము ధాన్యము ఎంతో వాళ్ళని దానాలు చేస్తూ ఉండేవాడు. అయితే ఆ యొక్క ఉల్కాముఖుడనే రాజుకి సంతానము లేదు. లేకపోయేటప్పటికీ ఆ యొక్క ఉల్కాముఖుడైన రాజు ఒకరోజు కూర్చొని ఆలోచిస్తున్నాడంట. ఆలోచిస్తుండేటప్పటికీ నేను ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాను, కానీ ఆ యొక్క భగవంతుడి అనుగ్రహము నాకు కలగడం ఏమిటి అని ఆ యొక్క ఉల్కాముఖుడు అనే రాజు ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు ఆ యొక్క ఉల్కాముఖుడనే రాజుకి దేవతలు గాలో చెప్పిన మాటలే వినపడ్డాయన్నమాట. ఏమిటి అంటే, ఓ మహారాజా, మీకు సంతానం కలగాలి అంటే శ్రీ రమాపరివార సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయండి, స్వామివారిని మనసులో సంకల్పించుకోండి. స్వామివారిని మనసులో సంకల్పించుకోవడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహంతో తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ యొక్క పైనుంచి దేవతలు ఆ యొక్క ఉల్కాముఖుడైన రాజుకి ఆ కలలో చెప్పిన మాటలు అలా వినపడ్డాయంట. ఆ యొక్క దేవతలు చెప్పిన మాటలు వినపడడం వల్ల ఆ యొక్క ఉల్కాముఖుడైన రాజు ఆ దేవతల మాటలు విని ఆ స్వామివారిని మనసులో ఇలా సంకల్పించుకున్నాడు. ఓ స్వామి, నాకు సంతానం లేదు, నీ యొక్క వ్రతాన్ని చేస్తాను, నాకు మంచి సంతానాన్ని కలిగించు అని చెప్పి ఆ యొక్క ఉల్కాముఖుడైన రాజు స్వామివారిని ఎప్పుడైతే మనసులో సంకల్పించుకున్నాడో స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆ ఉల్కాముఖుడైన రాజుకి సంతానం కలిగిందనమాట. కలిగిన తర్వాత ఆ యొక్క ఉల్కాముఖుడైన రాజు యొక్క కుటుంబం అందరూ కలిసి ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి భద్రశైల నదీ తీరాన్ని ఒడ్డున శ్రీ రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారంట. చేస్తూ ఉంటే ఆ యొక్క కాశీనగర పట్టణంలో ఈ యొక్క ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆ యొక్క వైశ్యుడు తన వ్యాపార నిమిత్తం కొరకు ఆ యొక్క నావలో ధనము ధాన్యము బంగారం వేసుకొని ఆ వ్యాపారం నిమిత్తం కొరకు వెళ్తున్నాడు. వెళ్తూ ఉండేటప్పటికీ ఈ యొక్క కాశీనగర పట్టణంలో ఈ యొక్క భద్రశైల నదీ తీరా ఒడ్డున ఈ యొక్క ఉల్కాముఖుడైన రాజు శ్రీ రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నది చూశాడు. చూసి ఆ యొక్క నావని భద్రశీల నది ఒడ్డున ఆపి ఈ యొక్క వైశ్యుడు ఈ యొక్క ఉల్కాముఖుడైన రాజు దగ్గరికి వచ్చాడంట. వచ్చి ఇలా అడుగుతున్నాడు, ఓ మహారాజా, మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క వ్రతం ఏమిటి? ఈ వ్రతం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది అని ఆ యొక్క వైశ్యుడు అడిగేటప్పటికీ ఈ యొక్క ఉల్కాముఖుడైన రాజు చెప్తున్నాడు ఈ యొక్క వైశ్యుడికి, ఇది రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతము, ఇది చేయడం వల్ల తప్పక సంతానం కలుగుతుంది. అందుకని మేము స్వామివారిని మనసులో సంకల్పించుకున్నాము, ఆ స్వామివారి అనుగ్రహంతో మాకు సంతానం కలిగింది. మేము ఈ రోజు ఈ యొక్క కాశీనగర పట్టణంలో భద్రశీల నదీ తీరాన్ని ఒడ్డున ఈ యొక్క మా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాను అని ఆ యొక్క ఉల్కాముఖుడైన రాజు ఈ యొక్క వైశ్యుడికి అంతా చెప్పాడంట. చెప్పిన తర్వాత ఈ యొక్క వైశ్యుడు అంతా విన్నాడు. విని యథావిధిగానే తన వ్యాపార నిమిత్తం కొరకు వెళ్ళిపోయాడు. వ్యాపారం అంతా కొనసాగించుకొని తన ఇంటికి వెళ్ళాడంట. ఆ యొక్క ఇంట్లో ఆ వైశ్యుడు వారైనటువంటి లీలావతి చెప్పాడు, ఓ లీలావతి, ఎవరో ఈ యొక్క కాశీనగర పట్టణంలో ఉల్కాముఖుడు రాజంట, ఆయన శ్రీ రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాడు. ఈ వ్రతం చేయడం వల్ల తప్పక సంతానం కలుగుతుందంట అని ఈ యొక్క వైశ్యుడు ఆ భార్య అయినటువంటి లీలావతికి మొత్తం చెప్పాడంట. చెప్పిన తర్వాత ఆ యొక్క వైశ్యుడు భార్య అయినటువంటి లీలావతి అంటుంది, ఏమండి మనం కూడా ఈ స్వామివారి వ్రతం చేద్దామండి అని. అయితే ఈ యొక్క వైశ్యుడు వైశ్యులందరూ కూడా ఆ స్వామివారిని మనసులో సంకల్పించుకుంటారు. ఓ స్వామి, మేము మీ యొక్క వ్రతాన్ని చేస్తాము, మీ యొక్క అనుగ్రహంతో మాకు తప్పక సంతానాన్ని కలిగించేలా చూడు అని చెప్పి ఆ యొక్క వైశ్యుడు వైశ్యుడు భార్య అయినటువంటి లీలావతి ఇద్దరు ఆ స్వామివారిని మనసులో సంకల్పించుకోవడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహంతో లీలావతికి ఒక పుత్రిక జన్మిస్తుంది అనమాట. జన్మించిన తర్వాత ఆ యొక్క పుత్రికకు కళావతి అని నామకరణం చేస్తారు. నామకరణం చేసిన తర్వాత ఆ యొక్క వైశ్యుడి భార్య అయినటువంటి లీలావతి ఆ వైశ్యుని అడుగుతుందంట, ఏమండి మనకి సంతానం కలగనప్పుడు స్వామివారి మనసులో సంకల్పించుకొని స్వామివారి యొక్క వ్రతాన్ని చేస్తామని మనం అనుకున్నాము కదా, ఇప్పుడు మనకి పుత్రిక జన్మించింది, మనము ఈ యొక్క స్వామివారి వ్రతాన్ని చేద్దామండి అని. అప్పుడు ఆ వైశ్యుడు అంటాడంట, ఇప్పుడు వద్దు లీలావతి, తర్వాత చేద్దాము అని చెప్పి వాయిదా వేసి తన వ్యాపార నిమిత్తం కొరకు వెళ్ళిపోతాడు. వ్యాపారం అంతా కొనసాగిస్తూ అలానే వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయన్నమాట. గడిచిపోయిన తర్వాత ఆ కళావతి వివాహ సమయం వస్తుంది. ఒక దూతను పంపించి ఆ యొక్క మంచి వైశ్యకుమారుని తీసుకురమ్మంటారు. ఆ దూత ఆ కాంచనా నగరపురానికి వెళ్ళి ఒక మంచి వైశ్యకుమారుని తీసుకుని వస్తాడు. తీసుకొచ్చి వచ్చిన తర్వాత ఆ యొక్క కళావతికి ఆ వైశ్యకుమారుని ఇచ్చి వివాహం చేస్తారంట. చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అడుగుతుందంట ఆ యొక్క లీలావతి ఆ వైశ్యుడిని, ఏమండి అమ్మాయిని అల్లుణ్ణి కూర్చోబెట్టి శ్రీ రమా పరివార సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ వ్రతం చేద్దామండి అని. అప్పుడు అంటాడంట వైశ్యుడు, ఇప్పుడొద్దు లీలావతి, తర్వాత చేద్దాము అని చెప్పి వాయిదా వేసేసి ఆ యొక్క తన అల్లుణ్ణి తీసుకొని ఆ యొక్క వ్యాపార నిమిత్తం కొరకు బయలుదేరుతాడు. బయలుదేరేటప్పటికీ ఒకరోజు రత్నసానుపురానికి చేరుకుంటాడంట. ఆ రోజు బాగా చాలా చీకటి పడి ఉంటుంది. వాళ్ళు ఎటు పోవాలో అర్థం కాదు. ఆ రత్నసానుపురంలో ఎవరు పరిపాలిస్తున్నారయ్యా అంటే చంద్రకేతు మహారాజు అనే రాజుగారు ఆ యొక్క రత్నసానుపురాన్ని పరిపాలిస్తున్నారు. అయితే ఈ యొక్క వైశ్యుడు వైశ్యులు ఇద్దరు కూడా ఆ రత్నసానుపురంలో చంద్రకేతు మహారాజు గారి రాజ్యంలో ఆ యొక్క నావను ఆ యొక్క భద్రశీల నదీ తీరాన్ని ఒడ్డున అక్కడే వదిలేసి వాళ్ళు హాయిగా సేద తీర్చుకుంటున్నారు. అదే సమయంలో ఆ యొక్క రత్నసానుపురంలో చంద్రకేతు మహారాజు గారి యొక్క రాజ్యంలో దొంగలు పడి ధనము ధాన్యము తీసుకొని వెళ్తున్నారంట. వెళ్తుండేటప్పటికీ వాళ్ళ వెనకాల ఆ భటులు వెంబడిస్తున్నారు. ఈ యొక్క వైశ్యుడు వైశ్యుడిద్దరేమో ఈ యొక్క భద్రశీల నదీ తీరాన్ని హాయిగా నిద్రపోతున్నారు. సరే అని ఈ యొక్క దొంగలు వీరిద్దరిని చూసి ఆ యొక్క ధనము ధాన్యము ఎక్కడో వదిలేసి వెళ్ళిపోతారు. ఈ భటులు అనుకుంటారంట, వీళ్ళే కావాలా దొంగలు అని చెప్పి ఈ యొక్క వైశ్యుణ్ణి వైశ్యుడిద్దరిని కూడా ఆ రత్నసానపురంలో చంద్రకేతు మహారాజు గారి దగ్గర తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళి, ఓ మహారాజా, నిన్న రాత్రి మన రాజ్యంలో ఈ యొక్క ధనము ధాన్యము తీసుకొని ఈ యొక్క దొంగలు వీళ్ళేను, వీళ్ళే దొంగలు తీసుకుని వెళ్తున్నారు అని చెప్పి ఆ యొక్క భటులు ఈ యొక్క వైశ్యుని వైశ్యులిద్దరిని కూడా ఆ చంద్రకేతు మహారాజు గారికి అప్పచెప్తారు. ఈ యొక్క వైశ్యుడు వైశ్యులిద్దరు కూడా మేము ఈ తప్పు చేయలేదు, మేము దీనికి మాకు సంబంధం లేదు, మేమేదో వ్యాపార నిమిత్తం కొరకు వెళ్తున్నాము అని ఎంతో ప్రాధాయపడతారు. పడినా కూడా ఆ యొక్క చంద్రకేతు మహారాజు గారు వీళ్ళు చెప్పిన మాటలు నమ్మరు. నమ్మక ఈ యొక్క వైశ్యుణ్ణి వైశ్యులిద్దరిని కూడా కఠిన కారాగార శిక్షలు వేస్తారు. వాళ్ళు అనేక కష్టాలు పడుతూ ఉంటారు. ఈ లోపల ఇంటి దగ్గర కాశీనగరపట్నంలో లీలావతి కళావతి ఇంట్లో.